పోలవరం ప్రారంభించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి పేరు వస్తుందన్న అభిప్రాయంతో పోలవరం ప్రాజెక్టును చాలా జాప్యం చేయటము, నీరుగార్చి వేయటము, సాంకేతిక లోపాలతో నిర్మించడం, ఇదంతా చంద్రబాబు 2014-19 సంవత్సరాల మధ్య చేశారు. ఇప్పుడు ఆయన ఏంటంటే ఆయన ఆటంకవాద రాజకీయ నాయకుడు. ప్రత్యర్థులకు పేరు ప్రతిష్టలు రాకుండా మంచి జరిగితే అంతా తన ఖాతాలో వేసుకోవటానికి, చెడు జరిగితే ప్రత్యర్థుల ఖాతాలో వేయటానికి ఆయన నిరంతరం ప్రయత్నం చేస్తుంటాడు. ఆయనతో పాటు ఆయనకు మద్దతు ఇచ్చే గోడీ మీడియా అందమా, ఈ రకమైన గంగిరెద్దు మీడియా ఆయనకు అనుకూలంగా ప్రచారం చేస్తుంది. ప్రజల్లో కొంత దాని వైపు అంటే మీడియా మీద విపరీతమైన పట్టు ఉండడం వల్ల దాన్ని విశ్వసిస్తున్నారు. అది ఎన్నికల్లో మొన్న 2024 ఎన్నికల్లో రుజువైంది. జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు తీసుకురావటానికి, వాటిని దశల వారీగా నిర్మించడానికి, ఒక్కొక్క కాలేజీకి పర్మిషన్ తీసుకువచ్చి వాటిలో క్లాసులు ప్రారంభించడానికి ప్రయత్నం చేసిన విషయం తెలిసింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కథ మొదటికి వచ్చినట్లు కనిపిస్తున్నది. ఈ ఏడాది 2024-25లో 5 వైద్య కళాశాలలో తరగతులకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతి నిరాకరణ. అంటే మౌలిక సౌకర్యాలు లేవనా, సిబ్బంది లేరనా? అంటే కూటమిలో, ఎన్డీఏ కూటమిలో చాలా కీలకంగా ఉన్న చంద్రబాబు నాయుడు గట్టిగా ప్రయత్నిస్తే అది అనుమతులు తీసుకురావటం అసాధ్యం కాదు. అనుమతులు ఏమాత్రము చొరవ చూపలేదు కూటమి ప్రభుత్వము, చంద్రబాబు ప్రభుత్వం. వీటి ప్రారంభం కోసం గతంలో వైఎస్ఆర్సీపీ సర్కారు విశేష కృషి చేసింది. కానీ కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి అయి ఉండి చంద్రబాబు పట్టించుకోవటం లేదు. రాష్ట్రంలో ఈ ఏడాది ప్రారంభించాల్సి ఉన్న 5 కొత్త ప్రభుత్వ కళాశాలల ప్రారంభంపై నేషనల్ మెడికల్ కౌన్సిల్ నీళ్లు జల్లింది. ఈ 7 తరగతులు ప్రారంభించేందుకు అనుమతి ఇవ్వలేదు. 2024-25 విద్యా సంవత్సరం నుంచి పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పాడేరులలో ఈ కళాశాలలు ప్రారంభించడానికి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బాటలు వేసింది. ఇందులో భాగంగా 5 చోట్ల ఏపీ వైద్య విధాన పరిషత్ ఏపీవీవీపీ ఆసుపత్రులను బోధనాసుపత్రులుగా అభివృద్ధి చేయడంతో పాటు వైద్య కళాశాలను ప్రారంభించడానికి వీలుగా పోస్టులను మంజూరు చేసి భర్తీ ప్రక్రియ చేపట్టింది. మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ సంవత్సరం నుంచి మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లు తప్పకుండా జరిగి ఉండేవి. కానీ ఆయనకు ప్రభుత్వానికి ఎక్కడ పేరు వస్తుందో అని చంద్రబాబు నాయుడు దాన్ని జాప్యం చేయటానికి, కోల్డ్ స్టోరేజ్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడన్న విమర్శలు విద్యార్థులు చేస్తున్నారు. ముఖ్యంగా ఇది ఎంబీబీఎస్ చదవాలనుకున్న వారికి నిజానికి చాలా నిరాశ కలిగించే విషయం. కానీ ఎన్నికల అనంతరం ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం ఇందుకు అనుగుణంగా చర్యలు తీసుకోలేదు. రాష్ట్ర ప్రజలందరికీ సూపర్ స్పెషాలిటీ వైద్యం చేరువ చేయటంతో పాటు విద్యార్థులకు వైద్య విద్యా అవకాశాలను పెంచడమే లక్ష్యంగా 8,000 కోట్లకు పైగా నిధులతో 17 కొత్త వైద్య కళాశాల నిర్మాణానికి గత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 100 ఏళ్ల చరిత్రలో ఒకేసారి ఒకే ఏడాది 750 ఎంబీబీఎస్ సీట్లను సమకూర్చింది.
వైపు కళాశాల నిర్మాణం చేపడుతూనే విజయనగరం, ఏలూరు, రాజమండ్రి, మచిలీపట్నం, నంద్యాలలో 5 మెడికల్ కళాశాలను గత విద్యా సంవత్సరంలో ప్రారంభించింది. అంటే ఈ అదే రకమైన చొరవను ప్రదర్శిస్తే ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా మరో 5 మెడికల్ కాలేజీలు ప్రారంభం అయ్యి ఉండేది. చంద్రబాబు గారి వ్యవహారం తెలుసు కదా, ఆయన ప్రైవేటు మెడికల్ కాలేజీలకు ఇచ్చినంత ప్రోత్సాహం కానీ మద్దతు కానీ ప్రభుత్వ వైద్య సంస్థలకు ఇవ్వడు. ఈ వైద్య కళాశాలలను ఏదైనా దశలో కొత్త విధానం, వైద్య విధాన ప్రకటన చేసి ప్రైవేటు పరం చేస్తాడా అన్న సందేహాలు కూడా కొందరిలో ఉన్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం.